ప్రముఖ లాయర్ కిరణ్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇండ్ల స్థలాల కొనుగోలుకు చిరునామాగా సహకరించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు కోరారు కాకినాడ బానుగుడి జంక్షన్ సుభద్ర ఆర్కెట్ వెనుక నూతనంగా ఏర్పాటు చేసిన మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కు ఎంపీ ఉదయ్ డిబండ్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుందని కాకినాడ పార్లమెంట్ ఏరియాలో పిఠాపురం తదితర ఏరియాల్లో పది ఎకరాల భూమిని డెవలప్ చేసి సామాన్య మధ్య తరగతులకు అందిస్తున్న కిరణ్ అభినందనీయుడని అన్నారు అనంతరం ఎంపీవీ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఎల్ కిరణ్ కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఎండి సత్యనారాయణ రాజు కుటుంబ సభ్యులు డిహెచ్ గోపాలకృష్ణ బివి సూరిబాబు పి కిషోర్ కుమార్ న్యాయవాదులు దోగిపతి సుబ్రహ్మణ్యం పులగం రామకృష్ణారెడ్డి యనమల గ్రామం నెక్కిన మల్లికార్జున రావు రెడ్డి భరత్ కుమార్ ఎండి భైగం ఏ గీతిక ఏవి ప్రసాద్ బి ఫనేంద్ర కుమార్ వై అయ్యప్ప చౌదరి బొరా శ్రీనివాస్ సిటీ హాస్పిటల్ ఎండి సిహెచ్ ప్రకాష్ ఝాన్సీ రిషిక సత్యపద్మ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అందరితో పాటు కాకినాడ పార్లమెంట్ కూడా ఎంతో అభివృద్ధి చెందింది అభివృద్ధి చెందడం వల్ల రియల్ ఎస్టేట్ కొనుగోలు పెరిగి ప్రజలకి మంచి లేఅవుట్స్ అవసరం ఉండడం వల్ల అలాగే డిమాండ్ అండ్ సప్లై పరిధిలో ఇప్పుడు ఎంతో మంది మంచి కరెక్ట్ అలాంటి సో సరైన ల్యాండ్ కోసం ఎదుగుతున్నప్పుడు ఆల్రెడీ ఎప్పటి నుంచో నమ్మకాన్ని పొంది సుమారు థర్టీ ప్లేసెస్ లో ఉండి రాష్ట్రాల్లో ఎన్నో ప్లేసెస్ లో వాళ్ళకి ఫ్రాంచైజీస్ ఉండి ఈ రోజు ఇక్కడ కాకినాడ పార్లమెంట్ కాకినాడ టౌన్ పిఠాపురం అలాగే ఇంకా పలు ప్లేసెస్ లో సుమారు పది ఎకరాల్లో కిరణ్ గారు అడ్వకేట్ కిరణ్ గారు మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ సో లా agle ுங்கள மு என்ற uma